Irfan Pathan ఇతను ఎవరో చాలా మందికి తెలిసే ఉంటుంది. అప్పట్లో పఠాన్ బ్రదర్స్ ఉండే క్రేజ్ మామూలుగా ఉండేది కాదు. ఇప్పట్లో హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా ఎలాగో అప్పట్లో యూసుఫ్ పఠాన్, irfan pathan అంటే అలాగే ఉండేవాళ్ళు. వీళ్ళు క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చి కూడా చాలా రోజులే అవుతుంది. అయినా కూడా irfan pathan ఏదో ఒక కాంట్రవర్సీతో ఇప్పటికప్పుడు వార్తల్లోనే ఉంటాడు. అతని చేష్టలకి 2025 ఐపీఎల్ సీజన్లో కామెంటరీ ప్యానల్ నుంచి ఇర్ఫాన్ పఠాన్ను బీసీసీఐ తీసిపడేసింది. ఎందుకంటే ఇతను పెద్ద పెద్ద స్టార్ క్రికెటర్లపై ఏదో ఒక సిల్లీ కామెంట్స్ చేస్తూ దొరికిపోతాడు. ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని విమర్శించడం వల్లే ఇర్ఫాన్ పఠాన్పై వేటు పడిందని అప్పట్లో ప్రచారాలు కూడా బాగానే జరిగాయి. కానీ హార్దిక్ పాండ్యా ఇచ్చిన కంప్లైంట్తోనే అతన్ని కామెంటరీ ప్యానల్ నుంచి తీసేశారని ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో irfan pathan స్వయంగా ఒప్పుకున్నాడు. అలాగే హార్దిక్ పాండ్యాకి తనకి ఎలాంటి గొడవలు లేవని, కెరీర్ స్టార్టింగ్లో అతనికి చాలా అండగా నిలిచానని కూడా చెప్పాడు. కానీ హార్దిక్ పాండ్యా ఎందుకు తనపై కంప్లైంట్ ఇచ్చాడన్నది మాత్రం చెప్పలేదు. అయితే irfan pathan మాత్రం హార్దిక్ పాండ్యాకు సంబంధించి ఒక పాత అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ అదేంటంటే హార్దిక్ పాండ్యా సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలోకి రావడం. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే 2012లోనే హార్దిక్ పాండ్యా గురించి, అతని ఆట గురించి irfan pathan అప్పటి సన్ రైజర్స్ మెంటర్గా ఉన్న వివిఎస్ లక్ష్మణ్ గారికి అప్పుడే చెప్పారంట. కానీ లక్ష్మణ్ గారు మాత్రం హార్దిక్ పాండ్యా గురించి అస్సలు పట్టించుకోలేదంట. పైగా అతని పర్ఫార్మెన్స్ కూడా అప్పట్లో అంతంత మాత్రంగానే ఉండడంతో 2012లో ఐపీఎల్ వేలంలో హార్దిక్ పాండ్యా అన్సోల్డ్ కూడా అయ్యాడు. వివిఎస్ లక్ష్మణ్ గారు నేను చెప్పిన మాట విని ఉంటే హార్దిక్ పాండ్యా ఇప్పుడు కూడా సన్ రైజర్స్ హైదరాబాద్తోనే ఉండేవాడు. irfan pathan ఈ రహస్యాన్ని అయితే బయటపెట్టడం జరిగింది. అదే గనక నిజమై ఉంటే ఇప్పుడు హార్దిక్ పాండ్యా SRHకి కెప్టెన్గా ఉండేవాడు. ఒక మంచి ఆల్రౌండర్గా అతన్ని SRH ఎప్పటికీ వదులుకునేది కాదు. SRH అంటే ఉండే క్రేజ్ ఇంకొంచెం ముందుగానే వచ్చేది. మన SRH fans అతనికి బ్రహ్మరథం పట్టేవారు. బహుశా అప్పుడు irfan pathan చెప్పింది వింటే బాగుండేదేమో. ఒకవేళ హార్దిక్ పాండ్యా SRHలోనే ఉండి ఉంటే ఎలా ఉండేదో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.